Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఇగో పెళ్ళికి అయితే వెళ్తున్నాము. తేజ్ బాబు మేమైతే మధ్యలో ఆగినాము, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది. కరీంనగర్ నుండి ఇటు పెద్దపల్లి సైడ్ అయితే వచ్చినాం. బాగా లాంగ్ ఉంది కాబట్టి మధ్యలోనే అయితే ఆగినాం పిల్లల కోసమని. ఇక వాళ్ళు కూర్చొని కూర్చొని అలిష్టపడుతున్నారు. ఒకసారి ఇలా పట్టుకున్నాను తేజు, ఇలా పట్టుకో, ఇలా పట్టుకో, మంచిగా పట్టుకో. ఆ ఫేసే కనబడతలేదు, కొంచెం పైకి. శారీలు ఎట్లున్నా బాగున్నానా ఫ్రెండ్స్? దగ్గర దాకా అయితే వచ్చినాము. ఓకే, మా వాళ్ళు అయితే బండి మీద కూర్చొని రెడీ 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 ఉన్నారు. నేనైతే ఎక్కడే నా ప్లేసే ఖాళీగా ఉన్నది. తేజ్ దగ్గర జరు, దగ్గర జరు.
ఎవరు ఏమన్నా ఇయ్యరు.
కొనుక్కోవచ్చు కదా.
ఏ కొనుక్కుంటే అక్కడ షాపులు సరిగా ఉండేయట.
కొనుక్కున్నా దొరకదు.
వాటర్ కోసం వాటర్ దొరక. ఆగు ఒక్క నిమిషం. అయ్యో
నేను అక్కడ ఒక వాటర్ బాటిల్ షాప్ చూసిన.
శారీ కట్టుకొని పోతే కంఫర్ట్ అస్సలు అనిపించలేదు.
పెళ్ళి జరిగింది అయితే మార్చి 2 ఫ్రెండ్స్. నాకే వీలుగాక వీడియో అయితే పెట్టలేదు, ఇక మెమొరీలా ఉంటుందని ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి అయితే పెడుతున్నాను. మార్చి 2 అంటే ఈరోజు డేట్ ఎంత వచ్చేసి అంటే 11, అంటే 10 డేస్, దగ్గర దగ్గర 10 డేస్ అవుతుంది. నాకు వీలు కాలేదు, మధ్యలో 3-4 డేస్ రిసెప్షన్ అని అక్కడే ఉన్నాం కదా, అసలు నిద్ర లేకుండే అట్లా 3-4 డేస్ వేస్ట్ అయింది. మళ్ళీ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా 2-3 డేస్ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ షూట్స్ అట్లని కూడా బిజీ ఉండే. ఇప్పుడైతే పెడుతున్నా ఫ్రెండ్స్, లేట్ అయ్యేది. ఇప్పుడైతే mariage వీడియో అయితే ఇప్పటిది కాదు, మార్చి 2ది. ఓకేనా ఫ్రెండ్స్, పెళ్ళి ఎట్లయిందో చూడండి. తమ్ముని పెళ్ళి దగ్గర దాకా అయితే వచ్చినాం.
నీకు కనబడతలేదు చుట్టూ ముందుకు గినుండి చూడు, కొంచెం గిజ్జరు గినుండి చూడు.
ఎవరెవరు ఇంకెవరు ఉన్నారు? ఇప్పుడే వచ్చినాం, ఇప్పుడే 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 వచ్చినాం బండి మీద.
నిజంగా పొలాలలోనే ఉంది. ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ లేదు. ఇది వీళ్ళదేనా?
వాళ్ళదే ఈ ప్లేస్ అంతా.
అవునా?
ఓ ఇంకా అక్కడ దాకా ఉంది. ఓ అక్కడ పచ్చటి పొలం దాకా వాళ్ళదే. అక్కడ గ్రీన్ పొలం కనిపిస్తలేదా?
ఆహా, అటు అటు అన్నం
మందు డబ్బా వేసుకొని అక్కడ దాకా వాళ్ళదే.
ఎన్ని ఎకరాలు?
ఇదా? ఇది ఎక్కడున్నారో కావచ్చు.
ఎవరు తాగడం మమ్మ మళ్ళీ తీసుకోవద్దా?
ఒకటి ఎంత సునపరకమైన కొద్దిగా
ఏ తాగడు అబ్బో, మేము ఉన్నప్పుడు తాగడు.
భలే ఉంది పొలాలు అయితే. చూస్తే నువ్వు ఒక్కదాన్ని తెలిసినవన్నీ.
గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్, మేమైతే ఇక పెళ్ళికి వెళ్ళి రిటర్న్ అయితే అయినాం. ఇక ఎర్రటి ఎండకి ఇగో చున్నీ అయితే కప్పుకొని పోతున్నాం. ఇక మా చిట్టి బాబుకి అయితే తలకాయ వస్తుంది. కనబడుతున్నా నీకు? మేమైతే ముందర మేమైతే ఇక తేజ్ బాబు రాలేదు, కవర్ చేసినాను అయితే. పెళ్ళి అయితే అయిపోయింది ఫ్రెండ్స్, మేమైతే రిటర్న్ అయినాం. రేపా? ఆహా, ఈవినింగ్ టైంలో లేట్ అయితే ఈవినింగ్ టైంలో అంటే తాగిరని అందరు ఆపుతారట. అమ్మాయిలు ఉంటే ఆపరు, అమ్మాయిలు ఉంటే ఆపరు, బండి ముందర ఆపే రూలే లేదు. సరే ఏమంటే ఫ్రెండ్స్, నిజమేనా? ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అమ్మాయిలు బండి మీద ఉంటే బండి ఏమన్నా తెలుసా? ప్రాబ్లం చాలా ఫేస్ చేయాలి. మేమైతే ఎర్రటి ఎండలో రిటర్న్ అయినా పెళ్ళి అయితే అయిపోయింది. తొందర వెళ్ళి తొందర రిటర్న్ అయినాం. అక్కడ కూడా ఒక పెళ్ళి ఉంది అన్నట్టు.
విలేజ్ చూడండి ఎంత డస్ట్ డస్ట్ ఉందో. రోడ్ అయితే కరెక్ట్ లేదు, అంతా అవి క్వారీల టైప్ ఉంది. అదేంటి అంతా కంకర పడతారట, మొత్తం డస్ట్ లానే ఉంది విలేజ్ అయితే. నాకైతే కొంచెం బోర్ లాగా అనిపించింది. అక్కడ ఇండ్లు కూడా ఎక్కువ లేవు. పెళ్ళి ఎట్లయిందో చూసిర్రు కదా, పొలాలల్లో అయింది. అలా ఉండుడే కడకుంది, అంత కొడితే కొన్నే ఇండ్లు ఉన్నట్టున్నాయి. అది పొలాలలో అయింది. అక్కడ ఏ షాప్స్ అట్లా ఏం లేవు. నాకైతే చాలా బోర్లాగా అనిపించింది. తొందరనే వెళ్ళినాము. ఇంట్లో పెళ్ళైనా కూడా మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చినాక భరత్ అట్లా చూసుకోవచ్చులే అన్నట్టు వెళ్ళి తినేసి తొందరనే రిటర్న్ అయినాం. మళ్ళీ ఫుల్ ఎండ కొడుతుంది. పిల్లలను తీసుకొని అక్కడ ఉండాలంటే కూడా ఉండాలనిపించలేదు మాకు. ఇక అప్పగింతలు అవి అయిపోయినాక వాళ్ళైతే ఈవినింగ్ టైం వస్తారు. ఈవినింగ్ ఇక వాళ్ళు భరత్ చేసుకొని వచ్చేసరికి 10, 12 అవుతుంది కావచ్చు. 12 అవుతుంది. 12 అవసరమైతే 1 కూడా కావచ్చు, ఎందుకంటే లాంగ్ ఉంది, 1.5 అవర్ అట్లా పడుతుంది.
ఇది పెద్దపల్లి లోపలికని ఉంది. ఇక మెయిన్ రోడ్కి అయితే చాలాసేపటికి వచ్చిన. మెయిన్ రోడ్ ఎక్కినాక ఏమైనా కనిపించినాయి కానీ ఆ ఊళ్ళోనైతే అమ్మో అంత డస్ట్ డస్ట్ ఘోరంగా అనిపించింది నాకైతే. మా విలేజే ఇట్లా లోపలికి ఉంటుంది అంట, అది ఇంకా లోపలికి ఉంది. నాకైతే కొంచెం కంఫర్టబుల్గానైతే అనిపించలేదు, అందుకే తొందర రిటర్న్ అయినాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ వస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. చూసిరు కదా వీడియో. ఇప్పుడైతే mariage అయిపోయింది. ఈవినింగ్ భరత్ అయితే జరుగుతుంది. భరత్లోనైతే చాలా ఎంజాయ్ చేసినాము. అగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చేస్తున్నారు. యాక్చువల్గా మేము వెళ్ళిన పెళ్ళి అయితే ఇది కాదు, ఇంటి దగ్గర కోడలు అవుతుంది. ఆ కోడలు mariage. మేము వెళ్ళింది అయితే తమ్ముంది కోడలిది ఒకటే రోజు mariage అయింది. వాళ్ళైతే ఇంకా అక్కడ నుండి అయితే ఇంకా ఇంటికైతే రాలేదు. అంతలోపు వీళ్ళైతే అప్పగింతలు అయిపోయి అయితే భరత్ అయితే జరుగుతుంది. ఇంకా కాసేపు అయితే వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు 9, 9:30 అట్లా అవుతుంది. వీళ్ళు 10, 11 వరకు వీళ్ళు వెళ్ళిపోతారు కావచ్చు. వాళ్ళు అక్కడ నుండి చాలా లాంగ్ ఉంది. పెద్దపల్లి నుండి అటు ఇంకా 10, 12 కిలోమీటర్స్ ఉన్నట్టుంది. ఇక మాకైతే అది దగ్గర దగ్గర 55, 56 అవుతుంది. దీప్ అయితే ఫుల్ డ్యాన్స్ చేస్తున్నాడు. ఆ డీజే సౌండ్స్కి అయితే దీప్ ఎక్కువ భయపడతాడు, కానీ పిల్లలందరూ వేసేసరికి అయితే మంచి మూడ్లో ఉండి ఎగిరేది ఎగురుతూ ఉన్నాడు. మా ఛానల్ అయితే చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తేనైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. mariage అయితే చాలా బాగా జరిగింది. Okay friends, bye. Enjoy, చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్.